ఇప్పుడు మన లోకల్లో నిర్మల్ నిజామాబాద్లో కురిసిన వర్షాల భారీ వర్షాల వలన మరియు మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల వలన మనకు ఇన్ఫ్లో వస్తున్నాయి. సో నిన్న మొన్న నైట్తో మనకు భారీగా వరద వచ్చి చేరింది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి. ఇప్పుడు నిన్న మనము నలభై ఒకటి గేట్లను ఎత్తి ఇప్పుడు ప్రస్తుతము దాదాపు రెండు లక్షల ఎనభై వేల క్యూసెక్ల వాటర్ మనం వదులుతున్నాము. సో నలభై ఒక్క గేట్ల ద్వారా మనం రిలీజ్ చేస్తున్నాం. దాదాపు ఇరవై టీఎంసీల నీరు బయటకు వెళ్ళిపోయింది. మనము స్పిల్వే గేట్ల ద్వారా బయటకు వదిలినాము ఇప్పటి వరకు, ప్రస్తుతం వరకు. నిన్నటి నుంచి నిన్న టెన్ థర్టీకి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు ఇరవై టీఎంసీల నీటిని వదిలినాము. బహుశా రేపు మార్నింగ్ వరకు వరద వచ్చే అవకాశం ఉంది, ఇంకా ఇన్ఫ్లోస్ వచ్చే అవకాశం ఉన్నది. మన బ్యాక్ వాటరు తర్వాత ఈ మహారాష్ట్రలో నాందేడ్ వరకు ఇంకా ఫ్లడ్డింగ్ అనేది కనబడుతున్నది. కాబట్టి మనకు రేపు మార్నింగ్ వరకు కొనసాగే అవకాశం ఉన్నది. దీని ఎఫ్ఆర్ఎల్ వచ్చేసి ఎనభై టీఎంసీలు. ప్రస్తుతం మనము డెబ్బై టీఎంసీల వద్దనే ఉన్నాము. అయినా కానీ ఇంకా ఫ్లడ్డింగ్ బాగా ఫ్లడ్ బాగా ఉండడం వలన మనము ఇంకా స్పిల్వే గేట్లు ఓపెన్ చేసి ఉంచాల్సి వస్తుంది. ఇంకా మనము అంటే కొంచెం బ్యాక్ వాటర్ స్లో అయ్యి మనకు వాటర్ తొందరగా ఇక్కడికి రావట్లేదు స్పిల్వే గేట్ల ద్వారా. అందుకోసమే మనం కొంచెము డౌన్ అవుతున్నా కానీ మనం సెవెంటీ టీఎంసీ దగ్గర ఉన్నా కానీ ఇంకా ఫ్లా ఇంకా వరద అనేది ఇంకా ఉన్నది, బ్యాక్ వాటర్ అనేది బాగా ఉన్నది.
తో ఇంకా వరద తాకిడి పెరిగే అవకాశం ఉన్నందున రాబోయే రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా మరో.